ట్రాఫిక్ నిబంధనల ప్రకారం ఎక్కడైనా ఎవరైనా ద్విచక్ర వాహనం పైన వెళ్లేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. లేకపోతే ట్రాఫిక్ పోలీసులు జరిమానా విధిస్తారు. ఇది వాహనదారుల భద్రత కోసమే. ప్రభుత్వం ఎంత చెప్పినా కొందరు ఖాతరు చేయరు. అయితే ఉత్తరప్రదేశ్లో ఓ విచిత్ర సంఘటన జరిగింది. హెల్మెట్ పెట్టుకోలేదని ఓ వ్యక్తికి ట్రాఫిక్ పోలీసులు 1000 రూపాయలు ఫైన్ వేశారు. ఇందులో విచిత్రమేముంది? ఇప్పుడేగా మీరు చెప్పారు హెల్మెట్ పెట్టుకోకపోతే ఫైన్ వేస్తారు అని అనుకుంటున్నారు కదా. ఇక్కడ ఓ ట్విస్ట్ ఉంది. ఫైన్ వేసింది బైకర్కి కాదు, కారులో వెళ్తున్న వ్యక్తికి. ఇప్పుడు అవాక్కయ్యారా? అతని పరిస్థితి కూడా అదే. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. అసలు ఆ వ్యక్తి ఆ మార్గంలో కారులోనే వెళ్లలేదట. హెల్మెట్ ధరించలేదంటూ ఓ కారు యజమానికి జరిమానా విధించిన ఘటన ఒకటి ఉత్తరప్రదేశ్లో వెలుగులోకి వచ్చింది. తుషార్ సక్సేనా అనే వ్యక్తికి ఈ పరిస్థితి ఎదురైంది. తానెప్పుడూ కారులో నోయిడాకు వెళ్లలేదని, కానీ అక్కడి ట్రాఫిక్ పోలీసులు మాత్రం హెల్మెట్ లేదన్న కారణంతో తనకు 1000 రూపాయల జరిమానా విధించారని తుషార్ సక్సేనా వాపోయారు. జరిమానాకు సంబంధించి మొదటి ఒక మెసేజ్ రాగా దానిని తాను పట్టించుకోలేదని, ఏదో పొరపాటున వచ్చిందిలే అనుకున్నానని చెప్పారు. అయితే ఆ తర్వాత ఒక ఈమెయిల్, మరొక మెసేజ్ కూడా రావడంతో విషయం అర్థమైందని, నోయిడాకు 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాంపూర్ జిల్లాలో తాను నివసిస్తున్నానని అతను వివరించారు. జరిమానా విషయమై ట్రాఫిక్ పోలీసులను సంప్రదించానని, హెల్మెట్ లేకుండా ఫోర్ వీలర్ వాహనాన్ని నడిపినందుకు ఫైన్ విధించామంటూ సమాధానమిచ్చారని తుషార్ సక్సేనా తెలిపారు. జరిమానా చెల్లించకపోతే కోర్టులో హాజరు కావాల్సి ఉంటుందని కూడా హెచ్చరించారని పేర్కొన్నారు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే జరిమానా విధించటం సాధారణమే. కానీ తన విషయంలో మాత్రం ఈ జరిమానా సరికాదని ఆవేదన వ్యక్తం చేశాడు.